మన వృత్తి గొడ్లను కోసుడో, చెప్పులు కుట్టుడో, డప్పులు కొట్టుడో, శ్మశానాలు తగలబెట్టుడో, శవాలు కాల్చుడో, కాలవలు తీయడం, రోడ్లు రోడడం మున్సిపాలిటీ ఉద్యోగాలు కాదు. వృత్తి రాజ్యాన్ని పరిపాలించడం మన వృత్తి, దేశాన్ని పరిపాలించడం మన వృత్తి, రాజ్యాన్ని పరిపాలించే రాజుల వృత్తి మనది. మన ధ్రువం, మనం ఎక్కడికి పోవాలో తెలుసా? మన ధ్రువం అంటే మనం పోవాల్సిన ముఖం ఎక్కడికో తెలుసా? ఓ తుమ్మెద పుష్పం దగ్గరికి పోతుంది, దాని ధ్రువం అది. పుష్పంలో ఉన్న మకరందాన్ని తీసుకోవడం ఆ తేనెటీగ యొక్క లక్షణం. మనం పోవాల్సిన గమ్యం ఎక్కడికో తెలుసా? మనం పోవాల్సిన గమ్యం మున్సిపాలిటీలో కాలువలు తీయడానికి కాదు మన గమ్యం. మనం పోవాల్సిన గమ్యం, మనం పోవాల్సిన లక్ష్యం, మనం చేరుకోవాల్సిన దారి సరాసరి సింహాసనం మీద కూర్చోవడానికే, రాజ్యాన్ని పరిపాలించడానికే. మనకి ఏది లేదుగా, మన వృత్తి రాజ్యాన్ని పరిపాలించ.